కాసేపట్లో ధ్రువ వార్ రూమ్కి చేరుకున్నాడు. దేవిక అక్కడ తన కోసమే ఎదురుచూస్తోంది.
ముందుగా అనుకున్నట్టే నువ్వు నన్ను ఓడిస్తే నేను నిన్ను క్షమిస్తాను. కానీ నువ్వోడిపోతే నేను చెప్పినట్టుగానే నువ్వు చెయ్యాల్సుంటుంది.
సరే చెప్పు, ఎలా మొదలు పెడదాము?
దేవిక యుద్ధానికి సిద్ధంగా ఉంది. ధ్రువ తన మీద దాడి చేయగానే దేవిక తట్టుకోలేకపోయింది. ఒక్కసారిగా నేల మీద పడిపోయింది. బలహీనంగా కనిపించే ధ్రువలో ఇంత బలం ఎక్కడి నుండి వచ్చిందో అర్థం కాలేదు.
ఏమైంది? బలంగా కొట్టారా? సారీ, పొరపాటైంది.
లేదు, నువ్వు కరెక్ట్గానే చేశావు. పద, రెండోసారి ట్రై చేద్దాం.
ధ్రువ రెండోసారి దేవిక మీద దాడి చేశాడు. కానీ ఈసారి తను తట్టుకుంది. చాలాసేపు యుద్ధం జరిగాక కూడా ఫలితం కనిపించలేదు. అందుకే వచ్చే నెలలో ఇంకోసారి పోటీ పడాలని నిర్ణయించుకున్నారు.
కొన్నాళ్ల క్రితం వరకు ఈ ధ్రువ ఎవరితోనూ పోటీ పడలేనంత బలహీనుడిగా ఉండేవాడు. కానీ హఠాత్తుగా నన్ను కూడా ఎదుర్కొనేంతగా తనలో శక్తులెక్కడి నుంచొచ్చాయి? దీని వెనక ఏదో ఉంది.
ధ్రువ రోజురోజుకి తన బలాన్ని పెంచుకుంటున్నాడు. డబ్బు కంటే కూడా తనకి ఇప్పుడు శక్తులే అవసరం. దానికోసం క్రిప్టో వరల్డ్లో అతిపెద్ద రిస్క్ తీసుకోవడానికి సిద్ధమయ్యాడు. క్రిప్టో వరల్డ్లో రెడ్ జోన్ ఏరియాలో దక్షిణ గుహ ఉంది. దాన్ని చావులోకం అని కూడా పిలుస్తారు. అందులోకి వెళ్ళిన వాళ్ళు ఎవరూ కూడా ప్రాణాలతో తిరిగిరారు అని ప్రజల నమ్మకం. ఇప్పటిదాకా అందులోకి ఇద్దరు వెళ్లారు. వాళ్ళ ఆనవాళ్లు కూడా మిగల్లేదు. ఆ గుహలో ఉన్న అమృతం క్రిప్టో వరల్డ్లో ఎవరినైనా సర్వశక్తివంతుడిగా మార్చేస్తోంది. కానీ ఆ అమృతాన్ని రక్షిస్తున్నవి మాత్రం విషపు తేళ్లు.
ఈరోజు నా జీవితంలోనే చాలా ముఖ్యమైంది. ఇక్కడ నేను పొందేది క్రిప్టో వరల్డ్ చరిత్రలో ఎవరూ సాధించలేరు. లేదా దానికోసం ప్రాణాలర్పించిన వాళ్ళ జాబితాలో చేరిపోతాను.
ఎవరైనా శక్తివంతులు అవ్వడానికి అమృతం కావాలంటే నరక జ్వాల నుంచి నడవాల్సి ఉంటుంది. ధ్రువ తన గోల్డెన్ మాస్క్ తీసి పెట్టుకోగానే తన శరీరమంతా బంగారపు కవచంతో నిండిపోయింది. గట్టిగా గాలి పీల్చుకొని లోపలికి అడుగుపెట్టాడు. అక్కడ ఉన్న కట్టెని తీసుకొని వెలిగించాడు. తను లోపలికి వెళ్తుంటే దారిలో ఎముకలు కనిపించాయి. అప్పుడే ధ్రువకి కొన్ని కదలికలు వినిపించాయి. తల తిప్పగానే ఒక తేలు కనిపించింది. వెంటనే తన కత్తితో దాన్ని రెండు ముక్కలు చేశాడు. అలా తేళ్లను చంపుతూ ధ్రువ ముందుకు నడిచాడు. అప్పుడే తనకి ఓ అమ్మాయి మాట వినిపించింది.
ఎవరైనా ఉన్నారా? నన్ను తేలు కొట్టింది. ఎవరైనా సాయం చేయండి ప్లీజ్.
ఆ అరుపులు దేవికవి అని తెలిసి ధ్రువ అక్కడి నుంచి వెళ్ళిపోబోయాడు.
చూడు, నేను నీకే సహాయం చేయలేను, నాకు చాలా పనుంది.
డాలర్, నువ్వు నాకు సహాయం చేస్తే నువ్వేం అడిగినా ఇవ్వడానికి సిద్ధం. ఎంత డబ్బు కావాలన్నా ఇస్తాను. నన్ను ఇక్కడి నుంచి రక్షించు.
నీకెలా తెలుసు నా పేరు డాలర్ అని?
నేనంటే మొత్తం దేవాశ్రమ్కి నీ గురించి తెలుసు. నీ శక్తి గురించి మొత్తం క్రిప్టో వరల్డ్ అనుకుంటోంది.
ఇక్కడికెలా వచ్చావు? ఇక్కడ నుంచి ఎవరూ తిరిగి వెళ్ళలేదని తెలియదా? ఇంకా తేలుకుట్టాక నువ్వు ఇంకా ఎలా బతుకున్నావు?
నేను 8 ఏళ్ల నుంచి క్రిప్టో వరల్డ్ మీద ఉన్నాను.
ఇప్పుడే ఈ కింద ఇచ్చిన లింక్ క్లిక్ చేసి పాకెట్ FM download చేసుకోండి. అనుక్షణం రహస్యాలు మలుపులతో నిండిన ధ్రువ కథను వినేయండి.